Hi friends, welcome back to Parthvis Kitchen. Cabbage 65 చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. దీనికి కాంబినేషన్ పప్పు టమాటా సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ క్యాబేజ్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ కప్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ఇవన్నీ క్యాబేజ్ పీసెస్కి పట్టేలాగా చేత్తో బాగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మరలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న క్యాబేజ్ మిశ్రమాన్ని ఆయిల్లోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే cabbage 65 రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ పప్పు టమాటా సూపర్గా ఉంటుంది friends. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thank you.